Hi everyone, today morning వచ్చి నేను అన్ని ఐటమ్స్ రైస్ కుక్కర్లోనే చేశానండి. ఎందుకంటే మాకు గ్యాస్ అయిపోయింది. రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటి ఈ వీడియో అనేది మీకు చూపిస్తాను. ఇంకా నేనైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. చూడండి, మనకి ఆయిల్ హీట్ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది కదండి. ఎందుకంటే రైస్ కుక్కర్లో వెంటనే మన గ్యాస్ మీద పెట్టినట్టుగా అవ్వదండి. గ్యాస్ లేనప్పుడు రైస్ కుక్కర్ మనకి ఎలా యూజ్ అవుతుందో కూడా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. మనం ఏమేమి ఐటమ్స్ చేసుకోవచ్చో కూడా చూపిస్తున్నానండి. ఇలా నేను పల్లీలు అన్నీ ఏం చేసుకున్నాను చట్నీ కోసం. ఇలా తాలింపు కూడా పెట్టేసుకున్నానండి. మళ్ళీ సపరేట్గా తాలింపు పెట్టలేం కదా, ఒకేసారి చేసేసుకున్నాను. ఇలా అయిపోతానే వెంటనే నేను బీన్స్ తాలింపు కోసం ఆనియను మినప్పప్పు వేసి ఫ్రై చేసేసుకున్నానండి. బీన్స్ కూడా నేను చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇవన్నీ వచ్చి చూడండి, నేను గెంటె ఎలా పెట్టి అదిం పెట్టి చేసుకున్నాను, ఎందుకంటే అవి వెయిట్ ఉండవు కాబట్టి. ఇలా బీన్స్ కూడా వేసేసుకున్న తర్వాత అందులోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి అంతా మిక్స్ చేసేసుకోండి. ఇంక నేను వాటర్ కూడా వేయలేదు, మీరు కూడా వాటర్ ఏం వేయకుండా మూత పెట్టేయండి. ఎందుకంటే మనకు బీన్స్లోనే వాటర్ అనేది ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసి మూత పెట్టేసాను. ఒక ట్వంటీ మినిట్స్కి నాకు బీన్స్ అనేది ఉడికిపోయిందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మొత్తం మనకు బీన్స్ అనేది కుక్ అయిపోవాలండి. ఎంత చక్కగా ఉడికిందో చెప్పాలంటే చూడండి, నాకైతే బాగా అనిపించింది, చక్కగా కూడా ఉడికింది. ఇలా చక్కగా కుక్ అయిపోయిన వెంటనే ఇంకా నేను వచ్చి పప్పుల పొడి ఉందండి, పప్పుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టానండి మళ్ళీ, ఎందుకంటే బాగా అది మన తాలింపుకి పట్టాలని చెప్పి. ఈ విధంగా మొత్తం నీట్గా కలిపేసుకొని ఫ్రై చేసేసుకున్నానండి. ఇంకా ఫైవ్ థర్టీకి లేస్తేనే ఆ మాత్రం అయ్యాయి. ఇంకా వన్ బై వన్ చేసుకున్నాను. ఇంకా మీకు అనుకోవచ్చు ఫస్ట్ చట్నీ చేసి చూపించాను కదా, అది ఎందుకంటే గ్యాసే లేదు, కానీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకు చట్నీ ఎందుకు ప్రిపేర్ చేసుకున్నా అని మీకు డౌట్ రావచ్చు. అది వచ్చి నేను బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నాను. నేను దోశ పిండి మిగిలిపోయిందండి. దోశ పిండి మిగిలిపోలేదు, కొంచెం మిగిలి ఉంటే దాన్ని నేను దోశ వేసుకుందామని పెట్టుకున్నాను. సడన్గా గ్యాస్ అయిపోవడం వల్ల ఇంకా దోశ వేయలేకే ఇడ్లీ వేసుకున్నాను.
ఇడ్లీ పెట్టేసుకున్నానండి. రైస్ కుక్కర్లోనే ఫస్ట్ టైం నేను ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నాను. చూపిస్తున్నాను అంటే నేను ప్రిపేర్ ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తున్నానండి. అయితే చక్కగా కుక్ అయిందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి స్పాంజ్ లాంటి మంచి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మరీ స్పాంజ్ లాగని చెప్పను, కొంచెం గట్టిగానే ఉంటుంది, మరీ అంత గట్టిగా ఉండదు, మీడియంగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎలా చేసామో అదే చెప్పాలి. ఇంకా చాలా బాగా అయితే నాకు కుక్ అయిపోయిందండి. ఫస్ట్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దాకా కొంచెం కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. చూడండి, మనకి ఇడ్లీ కూడా చక్కగా అయిపోయింది. నాకు సెవెన్ ఫార్టీకి అంతా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పిల్లలు కూడా తినడం కూడా అయింది. మళ్ళీ ఆ బౌల్ని నేను కడిగి మళ్ళీ రైస్ పెట్టేసరికి కొంచెం టైం పట్టింది. ఇంక ఇలా బ్రేక్ఫాస్ట్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఇంక రైస్ పెట్టి రైస్ కూడా కుక్ చేసుకున్నానండి. ఎయిట్ ఫార్టీకి అంతా నాకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఎయిట్ ఫార్టీకి అంతా మొత్తం కుక్ అయిపోయింది. ఇంకా మా పిల్లల లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయాయి. ఓన్లీ నేను బీన్స్ తాలింపే పెట్టానండి. గ్యాస్ లేనప్పుడు ఇలా రైస్ కుక్కర్ యూజ్ అవుతుంది.